నమస్తే, నేను మీ నగేష్. తిరుమల అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడి బ్రహ్మోత్సవాలకు మొత్తం రంగం సిద్ధమైపోయింది. ttd అధికార యంత్రాంగం, జిల్లా పోలీసు యంత్రాంగం, ఇతర శాఖలన్నీ కూడా భక్తులకు అవసరమైన ఏర్పాట్లు, భద్రతా వ్యవహారాలు వీటన్నింటినీ సమకూర్చడంలో తలమునకలయ్యాయి. ttd యంత్రాంగం ఇప్పటికీ దాదాపు మూడు నాలుగు సార్లు సమీక్షలు చేసి ముఖ్యంగా గరుడ సేవ నాడు చేయాల్సిన ఏర్పాట్ల మీద సమీక్షించింది. గరుడ సేవకు దాదాపు మూడు నుంచి నాలుగు లక్షల మంది భక్తులు హాజరవుతారని ఒక అంచనా వేశారు. అందుకు తగ్గట్లు భద్రతా ఏర్పాట్లు, ఆ సేవకు వచ్చిన ప్రతి ఒక్కరికి గరుడ వాహనంపై స్వామివారి దర్శనం కల్పించడానికి తీసుకోవాల్సిన చర్యల గురించి ttd అధికార యంత్రాంగం, జిల్లా పోలీస్ యంత్రాంగం, విజిలెన్సు ఫోకస్డ్గా ఒక కార్యాచరణ ప్రణాళిక తయారు చేసింది. సో నాలుగవ తేదీ ధ్వజారోహణం కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. ఆ తరువాత రాత్రి తొమ్మిది గంటలకు పెద్ద శేషవాహనం మీద స్వామివారు ఊరేగుతారు. ఆ తర్వాత ప్రతిరోజు ఉదయం రాత్రి నాలుగు మాడ వీధుల్లో స్వామివారి వాహన సేవలు జరుగుతాయి. ఈ సందర్భంగా నాలుగవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు, అంటే పన్నెండవ తేదీ చక్రస్నానం, ధ్వజ అవరోహణం కార్యక్రమంతో బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. కాబట్టి నాలుగు నుంచి పన్నెండవ తేదీ వరకు tirumalatirupati devasthanam విఐపి బ్రేక్ దర్శనాలను రద్దు చేసింది. మూడవ తేదీ నుంచే ప్రోటోకాల్కు సంబంధించి విఐపీలు ఇచ్చే రెఫరెన్స్ లెటర్లను తీసుకోబోమని చెప్పి ttd ఇప్పటికే ప్రకటించింది. కాబట్టి నాలుగవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు విఐపి బ్రేక్ దర్శనము ఉండదు. అలాగే కాటేజీలు వసతులకు సంబంధించి కూడా దాతలకు కూడా కాటేజీలు అడ్వాన్స్గా కేటాయించే సిస్టమ్ను ఈ బ్రహ్మోత్సవాలు ముగిసేంత వరకు ttd సస్పెండ్ చేసింది. ఫస్ట్ కమ్ ఫస్ట్, ఎవరు ముందు వస్తారో వాళ్ళకే గదులు ఇచ్చే రకంగా ttd నిర్ణయం తీసుకుంది.